చేసేస్తున్నారా? అది jagan మార్క్ కోసం ఒక పక్క కూడా రాజకీయం అని అనుకోవచ్చా?
ఆ యాభై వేల మంది బతుకు నడి రోడ్డు మీదే. మనం ఆ రోజున కూడా మాట్లాడుకున్నాం, jagan వాళ్ళకి ఏదన్నా చెయ్యాలి, ఇప్పుడే కట్టించి ఇచ్చేస్తే ఇచ్చేయాలి తప్పించి లేట్ చేస్తే వాళ్ళకి రాదు.
అంటే ఈయన చెప్పడం హ్మ్. హ్మ్.
వాళ్ళు యాభై వేల కుటుంబాలు, వాళ్ళు పాపం చంద్రబాబు నమ్మారు, బాబు వస్తే ఇది jagan అయితే ఆపుతున్నారు కానీ బాబు వస్తే ఇస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
నేను అప్పుడే చెప్పా, అమరావతిలో వీళ్ళు రావడం ఇష్టం లేదు, అమరావతిలో వస్తే తేడా ఉంటుంది, వీళ్ళకి ఓటింగ్ పరంగానే తేడా వస్తుంది అన్నటువంటి ఉద్దేశం.
హ్మ్. అవును. ము ముందే చెప్పారు గదా! వీళ్ళే. హ్మ్. అవును. హ్మ్.
వాళ్ళకి నిజంగా ఇక్కడ ఈయన చెప్పే దాంట్లో ఇప్పుడు జెన్యూను, అక్కడే ఓ పదిహేను ఇరవై వేలు చేసేస్తారు.
హ్మ్. ఎళ్ళిపోతాయి. అవును. హ్మ్.
ఇక మిగతా ముప్పై వేలల్లో మీ ఏరియాలో స్థలం ఏడుందయ్యా అంటారు.
హ్మ్. హ్మ్.
సమాధానం చెప్పేవాడు ఎవడు? వాడు అడిగేది ఎవరిని?
హ్మ్.
సమాధానం చెప్పేది ఎవడు? కలెక్టర్ వెళ్తాడా? ఎవరు వెళ్తారు? ఇదివరకు వాలంటీర్ ఉంటే ప్రతిదానికి మనం తిట్టడానికి ఒక మనిషి దొరికేవాడు.
హ్మ్. హ్మ్.
వాలంటీర్ నా ఇల్లు రాలేదు ఏంది ఇదని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఎవరిని తిడతారు?
ఆవిడ హౌసింగ్ చుట్టూ తిరగాలి. ఆ! వాళ్ళ చుట్టూ.
హౌసింగ్ ఎక్కడుంది?
హ్మ్.
హౌసింగ్ కూడా నాకేం సంబంధం అంటారు.
హ్మ్.
ఎవడున్నాడు ఇప్పుడు సమాధానం చెప్పాలి?
హ్మ్.
కలెక్టర్ దగ్గర అనుకో, ఆయన ఏం కనబడతాడు ఇందు రోజు?
కలెక్టర్ దగ్గరికెందుకెళ్తారు? మహా అయితే ఎంఆర్‌ఓ దగ్గరికెళ్తారు. హ్మ్.
ఎంఆర్ఓ దగ్గరికి వెళ్తే మేమేం చేయమంటారమ్మా అంటారు.
హ్మ్. ఎండిఓ దగ్గరికి, ఎంఆర్‌ఓ దగ్గరికెళ్తారు అంతకు మించి ఏముంది.
అట్లాగా కథ నడిచిపోతుంది. ఇప్పుడు వాళ్ళందరూ పోనీ టిడ్కో ఇల్లు ఇస్తారట.
అటు ఇటుకో ఎళ్ళేసి.
ఏం చేస్తారు టిడ్కో ఇల్లు? నాకు తెలియక అడుగుతా, టిడ్కో ఇల్లు ఎంత ఉంటుంది?
హ్మ్.
ఇది ఇండివిజువల్ హౌస్.
హ్మ్.
ఇండివిజువల్ హౌస్ అంటే నలభై ఎనిమిది గజాల్లో నాలుగు వందల ఎనభై చదరపు అడుగుల్లో ఇల్లు కట్టుకుంటాం మనం.
హ్మ్. అవును. అవును.
అందులో చుట్టూ నాలుగు వైపులా రౌండ్ కలిపి ఒక ఇరవై గజాలు తీసేయండి, ఇరవై అడుగులు తీసేయండి, నాలుగు వందల అరవై గజాల్లో ఒక డబుల్ బెడ్రూమ్ కట్టుకుంటాం.
అవును. హ్మ్.